హాయ్ డైమండ్స్, నేను అరటికాయ కర్రీ చేస్తున్నా అండి. స్పెషల్, చాలా స్పెషల్ కర్రీ అండి. దానికోసం ఆనియన్స్ కొన్ని ఇలా చెక్కు తీసి పెట్టేసుకున్నాను, దీన్ని పేస్ట్ చేసేసుకుంటాను. టమాటాలు కొన్ని తీసుకున్నాను, ఇవి కూడా పేస్ట్ చేసుకుంటానండి. ఈ ఉల్లి పొరక ఉల్లిపాయలు అండి ఇవి. ఈ ఉల్లిపాయలు వచ్చేసి నేను పోపులో వేసేసుకుంటాను కర్రీ కోసం. కొంచెం చింతపండు, ఉల్లి పొరక అండి, ఒక రెండు కట్టలు ఉంటాయి. ఇవన్నీ చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను, క్లీన్ చేసుకొని. స్టవ్ వెలిగించుకుందాం. ఇది వేడయ్యే లోపల అరటికాయలు చెక్కు తీసేసి కట్ చేసుకుందాం. చెక్కు తీసేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాను. ఒక టూ మినిట్స్ ఇలా పెట్టేసుకొని కట్ చేసుకుంటాను. ఈ లోపల ప్యాన్ వేడెక్కిపోయింది. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం డీప్ ఫ్రైకి. అరటికాయలు ముక్కలు కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే లోపల అరటికాయలు కట్ చేసేసుకుందాం. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చెక్కు మరీ తీయొద్దు, పై పైన కొంచెం తీసుకోవాలి, లైట్ లైట్గా. అరటికాయలన్నీ కడిగేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాను. ఇగోండి, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి, ఫిష్ ముక్కల్లాగా. మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం మందంగా కట్ చేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా విడదీసుకొని వేసుకోవాలి, లేకపోతే అంటుకుంటాయి. కాసేపు ఫ్రై అయ్యాక ఇలా కలిపేసుకుందాం. మధ్య మధ్యలో ఆగి ఆగి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయి తీసేసుకుందాం. ఇలా మరీ ఎర్రగా ఫ్రై అవసరం లేదు, ఇగో ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. వేపుకునే అరటికాయలో కొంచెం సాల్ట్, కారం వేసుకుందాం. కారం వేసుకుందాం. ఇలా కుదుపుకోవాలండి. ఇవి ఈ కర్రీ ప్రిపేర్ అయ్యే లోపల ఇవి మంచిగా ఉప్పు కారం పడుతుంది, బాగుంటుంది. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఫ్రై కోసం వేసిన ఆయిల్ సరిపోతుందండి, ఇంకా తీయలేదు నేను, ఎందుకంటే కర్రీ ఎక్కువ చేసుకుంటున్నాను నేను. ఆవాలు వేసుకుందాం. ఈ చిటపటలాడే లోపల ఆనియన్స్ మిక్సీ పట్టేసుకుందాం. ఆనియన్స్ వేసేసుకుందాం, ఈ చిన్నవి.
కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల మనం చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకున్నాను. గసగసాలు ఫ్రై చేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఉంటాయి. గసగసాలు ఫ్రై చేసుకుందాం. గసగసాలు ఫ్రై అయిపోయి తీసేసుకుందాం పక్కకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. మరీ ఫోర్స్గా పట్టుకోవద్దు, కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల టమాటా మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలి బాగా. అయిపోయిందండి. ఇలా మెత్తగా చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, తొందరగా ఫ్రై అవుతుంది. మిరపకాయలు వేసేసుకుందాం. ఇక ఇలా చీలికలు కట్ చేసుకొని గసగసాలు జీడిపప్పు వేసుకోవాలండి కొంచెం. ఈ రెండు పేస్ట్ చేసుకోవాలి, లేదా పౌడర్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. కొంచెం మెంతులు ఫ్రై చేసుకుందాం. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఈ మూడు ఫ్రై చేసుకొని పౌడర్ చేసేసుకుందాం. టమాటా వేసేసుకుందాం పేస్ట్. బాగా ఫ్రై చేసుకోవాలండి, టమాటా పచ్చివాసన పోయే వరకు. మూత పెట్టి ఉడికించుకుందాం కాసేపు. ఒకసారి కలుపుకుందాం. కారం వేసుకుందాం తగినంత. ఎక్కువ కర్రీ కాబట్టి నేను ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుందాం. మూత పెట్టి కాసేపు ఫ్రై చేసుకుందాం. కర్రీ కలుపుకుందాం. టమాటా వచ్చేసి బాగా మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం, స్ప్రింగ్ ఆనియన్స్.
ఆనియన్స్తో కొంచెం మగ్గాలండి, ఒక పది నిమిషాలు. మూత పెట్టుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ చేసేసుకుందాం. ఈ విధంగా పౌడర్ చేసేసుకోవాలి మెత్తగా. గసగసాలు, జీడిపప్పు వేసేసుకుందాం. అలా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. పౌడర్ అయినా చేసుకోవచ్చు, పేస్ట్ అయినా చేసుకోవచ్చు అండి. ఒకసారి కర్రీ కలుపుకుందాం. చింతపండు పులుపు వేసుకుందాం. మళ్ళీ చింతపండులో వాటర్ వేసానండి. ఆ వాటర్ ఇవి వేసేసుకుంటున్నాను. స్టార్టింగ్లో కొంచెం వేసాను. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ మగ్గాక పౌడర్ యాడ్ చేసుకుందామండి. ఈ పౌడర్ హాఫ్ వేసుకుంటున్నాను, సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకుంటాను. అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. ఫిష్ ముక్కలు ఎలా అయితే మనం మ్యారిటైజ్ చేసి పెట్టుకుంటామో ఆ విధంగా ఉన్నాయండి. టేస్ట్ కూడా ఫిష్ కర్రీ లాగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా అరటికాయ ఫిష్ కర్రీలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక పావు గంట ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పేస్ట్ వేసేసుకుందాం. గసగసాలు, జీడిపప్పు పేస్ట్, కొంచెం వాటర్ వేసేసుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. వాటర్ సరిపోవు, ఒక గ్లాస్ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పది నిమిషాలు ఉడకాలి. ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకున్నాక అరటికాయ పీల్చుకుంటుందన్నమాట. ఈ విధంగా ఉంటే చాలు. మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కొత్తిమీర వేసుకుందామండి. బెల్లం కొంచెం వేసుకుందాం. కొంచెం గరం మసాలా, ఈ మసాలా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకుందాం.
అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇలా వచ్చే వరకు ఆఫ్ చేసుకుంటే చల్లగా అయ్యాక ఇంకా చిక్కగా అయిపోతుందండి. ఈ కర్రీకి టేస్ట్ అంతా ఉల్లి పరకలు అండి. ఉల్లి పరకలు దొరికితే కనుక మీరు ఉల్లి పరకలు వేసుకొని ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. అరటికాయ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంతో అరటికాయ కూర కలుపుకొని తింటే చేపల కూర టేస్ట్ ఉంటుందండి. ఎవరైతే చేపలు తినని వాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళు, నాన్ వెజ్ తినని రోజు ఉంటుంది కదా, అలాంటి రోజు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. అన్వి, అరటికాయ కూర ఎలా ఉంది?
ఆంటీ బాగుంది ఆంటీ.
బాగుందా? శ్రీ, నీకెలా అనిపించింది?
సూపర్ ఉంది ఆంటీ ఇది.
బాగుందా?
ఎస్.
పిల్లలకైతే అరటికాయ కర్రీ భలే నచ్చేసిందండి. మీకు కూడా నచ్చుతుంది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.